భారతదేశంలోని మత్స్యకారులు, ముఖ్యంగా పశ్చిమ సముద్ర తీరంలోని పల్లెకారులు మకర సంక్రాంతి రోజున కడలి తల్లిని పూజిస్తారు. తమకు జీవనోపాధిని కల్పించే సముద్రాన్ని కన్నతల్లిలా భావించి అన్నపూర్ణేశ్వరిగా ఆరాధిస్తారు. ఈ సందర్భంగా జరిగే పూజలు జాతి జనులందరినీ ఒకే చోట చేర్చడంతో పాటు వారికి పర్యావరణ పట్ల స్పృహ, అవగాహన పెరిగేలా చేస్తాయి. సాగర జలాలకు దివ్యత్వం ఆపాదించడం కారణంగా వారిలో మరింత భక్తి శ్రద్ధలు పెంపొందుతాయి. గుజరాత్లో సంక్రాంతిని ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభంగా భావించి సూర్యుడిని ఆరాధిస్తారు. ఆ తర్వాత పిల్లలు, పెద్దలు అందరూ కలిసి ఆనందోత్సాహాలతో గాలిపటాలను ఎగరవేస్తారు. వేల వేల రంగు రంగుల గాలిపటాలతో ఆకాశం నిండిపోతుంది. ఎవరి గాలిపటం మరీ ఎత్తుకు వెళుతుందా అన్న ఆనందం నిండిన పోటీలు ఉద్వేగభరితంగా సాగుతాయి.